హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్కి బొటిక్ స్టైల్లో invisible thread piping ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. దీనికోసం మనం gold colour thread pipe gold colour cloth అయితే తీసుకున్నాను. తీసుకుని క్రాస్లో కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి సాగినట్టుగా ఉంటుంది క్రాస్లో తీసుకుంటే. అండ్ నెక్స్ట్ ఇక్కడ థ్రెడ్ వచ్చేసి నేను 8వ నెంబర్ తీసుకున్నాను. ఇది కంపెనీస్ని బట్టి చేంజ్ అవుతుంది. ఓకే, సో మీరు చూజ్ చేసుకునేటప్పుడు కొంచెం సన్నం ఉన్నది తీసేసుకోండి. కొన్ని కొన్ని కంపెనీస్లో 12వ నెంబర్ కూడా సన్నమే ఉంటుంది. ఓకే, సో ఇది మధ్యలో పెట్టేసుకోండి. ఇప్పుడు దారం అనేది మధ్యలో పెట్టేసుకొని దారం అనేది టైట్గా ఉండాలి. పైన క్లాత్ నార్మల్గా పట్టుకొని లోపల దారం అనేది టైట్గా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. నార్మల్ పాదంతో మీకు దగ్గర ఉన్న ఎలాంటి మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఒకవేళ రాకపోతే ఎలా మన మిషన్లో సెట్టింగ్స్ వేసుకోవాలి అని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసినాను. వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. లేదంటే మన ఛానల్లో వీడియోస్ అయినా చూసేసేయండి. సో సేమ్ మొత్తం ఇలానే స్టిచ్ చేసుకోవాలి. కానీ ఒకదానికొకటి నేను ఫస్టే జాయిన్ చేయలేదు, ఇక్కడ డైరెక్ట్గా జాయిన్ చేస్తున్నాను చూడండి. డైరెక్ట్గా జాయిన్ చేస్తే ఊడిపోదాకియా పోగులు రావా అని అనుకుంటారు కదా. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. దీనికి పోగులు వస్తాయి అనుకుంటే లోపలికి ఫోల్డ్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ చేయండి. లేదు బొద్దుపాటు ఉందనుకోండి, డైరెక్ట్గా జాయిన్ చేసుకున్నా సరిపోతుంది. ఇదే విధంగా మనకి ఎంత పొడుగు అవసరం ఉంటే అంత పొడుగు అయితే స్టిచ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి వెడల్పు అనేది ఎక్కువ ఉంది కదా, ఈ క్లాత్ కట్ చేసుకోవాలి. మరి ఎంత కట్ చేసుకోవాలి, ఎంత ఉంచాలి అని అంటే మన మిషన్ యొక్క పాదం ఉంది కదా, ఆ పాదంకి రెండు పిన్నులు లాగా ఉన్నాయి కదా, ఒక పిన్ను ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు ఉంచేస్తే మిగతా అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసిన తర్వాత థ్రెడ్ పైపింగ్ ఎప్పుడు కూడా మనకి బొటిక్ స్టైల్లో స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ లైనింగ్కి స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఎప్పుడు కూడా స్టిచ్ చేయకండి. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఛాన్సెస్ కాదు, ఖచ్చితంగా 100లో 99% షేప్ అవుట్ అవుతుంది. సో ఫస్ట్ మనం ఇప్పుడు రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ వచ్చేసి నార్మల్ పాదంతోనే నేను లైనింగ్కి స్టిచ్ చేస్తున్నా. నార్మల్గా అయితే ఏం ప్రాబ్లం ఉండదు, మీకు షేప్ వచ్చిన దగ్గర ప్రాబ్లం అవుతుంది. సో షేప్స్ రౌండ్ షేప్ కానీ ఇట్లా డిజైన్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ మూల ఉంది అది ఇక్కడ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి ఇక్కడ క్లాత్ అనేది సెట్ చేసుకొని కొంచెం జరిపి స్టిచ్ మళ్ళీ కిందికి పెట్టేసుకుని స్టిచ్ చేసుకున్నా. ఒక 2-3 కుట్లు వేసేసిన, మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ థ్రెడ్ పైపింగ్ అనేది క్లాత్ పైన సెట్ చేసుకున్నా. సెట్ చేసుకొని మళ్ళీ ఏం చేసినాం, సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ చేసుకుంటున్నా. సో ఇదే విధంగా ఆ టర్నింగ్ మొత్తం స్లోగా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఎన్ని టర్నింగ్స్ ఉన్నా సేమ్ ప్రాసెస్. ఏంటది, సూది అనేది కిందికి ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపాలి, క్లాత్ అనేది కొంచెం మూవ్ చేయాలి. ఆ తర్వాత 2-3 కుట్లు పెట్టేసుకోండి, అంటే మళ్ళీ పాదం కిందికని 2-3 కుట్లు వేయండి. ఆ తర్వాత మళ్ళీ సూది కిందికి, మిషన్ పాదం పైకి లేపి క్లాత్ టర్న్ చేసుకొని క్లాత్ కొంచెం జరిపి మళ్ళీ పాదం కిందికి దించి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ కనుక వేస్తే మీరు రౌండ్ నెక్కే కాదు ఎలాంటి నెక్కైనా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది, షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో అదే విధంగా ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను వెనకాలకి థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ముందు సైడ్కి కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఈ మెథడ్లో అంటే స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మనకి ఏంటి అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా వచ్చేస్తుంది. లేదనుకోండి చాలా టైం అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం థ్రెడ్ పైపింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఒకేసారి వెనకాలకి, ముందుకి అండ్ అదేవిధంగా చేతులకి స్టిచ్ చేసుకుంటే మనకి థ్రెడ్ పైపింగ్ పని అయితే అయిపోతుంది కాబట్టి స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఈ కార్నర్లో ఏం చేయాలి, సేమ్ కాన్సెప్ట్, సూది, పాదం, క్లాత్, ఇవి మూడు కనుక మీకు గుర్తున్నాయి అనుకోండి ఖచ్చితంగా సెట్ ఈజీగా వచ్చేస్తాయి. సో ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఒకసారి పక్క పక్కన పెట్టుకొని మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. లేదు అనుకుంటే రెండు రివర్స్ అంటే రెండు ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ విధంగా ఫస్ట్ మనం ఏం చేయాలి, థ్రెడ్ పైపింగ్ అనేది లైనింగ్కి స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరికైనా మీ దగ్గర ఉన్న ఎలాంటి మిషన్ అయినా, చిన్న మిషన్ పై దగ్గర నుండి పెద్ద మిషన్ వరకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది. రాకపోతే సెట్టింగ్స్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేసినాను, చూడండి. సో ఇప్పుడు మనం వెనకాలకి అండ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ చేతులకి స్టిచ్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను చేతులకి లైనింగ్ ఇప్పటివరకు ఏం చెప్పినా లైనింగ్కి స్టిచ్ చేసుకోమని చెప్పిన, కానీ చేతులకి మాత్రం నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ చేతులకు వచ్చిన క్లాత్కి బార్డర్ ఉంది. లైనింగ్ పైన స్టిచ్ చేసి బార్డర్కి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా రాదు, అంటే కొంచెం ఒక దగ్గర షేప్ అవుట్ అయితే అంటే పైకి కిందికి జరిగినట్టుగా డిజైన్ అనేది డిస్టర్బ్ అయినట్టుగా కనిపిస్తుంది. సో అందుకే ఎగ్జాక్ట్గా మనకి బార్డర్ ఎక్కడ వచ్చిందో ఆ బార్డర్ పైన థ్రెడ్ పైపింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడు కేవలం హ్యాండ్స్ క్లాత్కి బార్డర్ వచ్చినప్పుడు మాత్రం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా జాయిన్ చేసుకోవాలి, చేతులకైతే లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూద్దాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవారు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏదైతే పైన కనబడుతుందో అదే పైన సైడ్ పెట్టుకోండి, అది పైన లైనింగ్ పెట్టేసుకోండి. లైనింగ్ పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. మీరు కొత్త వాళ్ళైతే జారుడు చీరలు అంటాం చూడండి, అలాంటి వాటికైతే కొంచెం దగ్గర దగ్గరికి పిన్స్ అయితే పెట్టుకోండి. పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మీరు ఇంతకుముందు కుట్టిన ఒక కుట్టు అనేది ఉంది కదా, దారం అనేది అక్కడ కనబడుతుంది చూడండి, నేను నా ఫింగర్స్ పెట్టిన దగ్గర. సో ఆ ఫింగర్స్ అదే దారం పైనుండి కుట్టు అనేది వేసుకుంటారు రండి. లేదు అనుకుంటే మీకు థ్రెడ్ పైపింగ్ ఉంది కాబట్టి తెలుస్తుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మూలలు ఉన్నాయి. సో మూలల దగ్గర మనకి ఏం కాన్సెప్ట్, లైనింగ్కి thread piping స్టిచ్ చేసినప్పుడు మనం ఎలా అయితే స్టిచ్ చేసినామో ఇప్పుడు కూడా సేమ్ అదే. ఏంటది, సూది కిందికి ఉండాలి, మిషన్ పాదం పైకి ఉండాలి, క్లాత్ కొంచెం జరపాలి, ఆ తర్వాత పాదం కిందికి పెట్టాలి, ఒక 3-4 కుట్లు వేసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ సేమ్ ప్రాసెస్. ఇలా కంటిన్యూస్గా చేంజ్ చేయాలి ఎప్పటివరకు మనకి టర్నింగ్స్ అన్నీ అయిపోయేసరికి. మరి మీరు పాదం లేపినట్టు కనబడట్లేదు కదా అక్కయ్య అంటే, నా మిషన్కి పాదం లేపేది వచ్చేసి నా మోకాళ్ళ దగ్గర ఉంటుంది ఫెడల్. సో అందుకే నేను మీకు చేతులతో జరిపినట్టు కనబడట్లేదు. మీ మిషన్ పైన మీ మిషన్స్కి వెనకాల ఉంటే ఖచ్చితంగా జరుపుకోవాల్సిందే. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, అది మొత్తం కట్ చేసుకోవాలి. లైనింగ్ మాత్రం వెంట్రక మందం కూడా కట్ చేయొద్దు. చాలామంది అడుగుతారు నన్ను, అంటే వట్టి బ్లౌజ్ చూపించండి అక్కయ్య, కొలత లైనింగ్ బ్లౌజ్ చూపించండి. కొలత వట్టి బ్లౌజ్కి కానీ లైనింగ్ బ్లౌజ్కి కానీ డిఫరెన్స్ అనేది ఏది లేదు, సేమ్ యాజ్ it is మెథడ్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ నుండి ఈ మూలల దగ్గర నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అనేవి పెట్టేసుకోండి. నేను ఖర్చు మార్కులు అనేవి దూరం దూరం పెడుతున్నానా, పెట్టట్లేదు, దగ్గర దగ్గరికి పెడుతున్నా. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అనేవి పెట్టేసుకోండి. అండ్ ఇలా స్ట్రైట్గా ఉన్న దగ్గర కూడా కొంచెం దూరం దూరం పెట్టుకోండి, నెససరీ కాదు కానీ బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత సేఫ్టీ పిన్ తీసేసి, అంతకంటే ముందు మీరు కొత్త వాళ్ళైతే ఒకసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడే ఖర్చు మార్కులు పెట్టుకోండి. ఆ తర్వాత మనం లైనింగ్ పైన ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లైనింగ్ పైన ఐరన్ చేయాలి. లేదు ఐరన్ చేయలేదంటే ఇలా ఫింగర్తోని ప్రెస్ చేయండి. ఎటు side first lining side, lining side iron చేసినట్టుగా అన్న తర్వాత next main fabric side iron అయినా చేయాలి, లేదంటే ఫింగర్తోని ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు నేను లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసినప్పుడు ముడతలు రాకుండా ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా చెప్తాను. ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను వినండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏంటో అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్లో గుల్ల గుల్ల రాదు. చాలామంది ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తే గుల్ల గుల్ల వస్తుంది అని కామెంట్ చేస్తున్నారు కదా. సో అలా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో చూడండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు నేను ఎక్కడ స్టిచ్ చేసిన షోల్డర్ పైన. ఆ తర్వాత ఇప్పుడు మనం టర్నింగ్ అంటే టర్నింగ్ ఇన్ the sense అక్కడ మనం మూల అనేది మలిగినట్టు అవుతాం కదా. సో అప్పుడు ఏం చేస్తాం మనం, ఏహే మనకు గుట్టొచ్చులే అనేసి క్లాత్ను ఫటాఫట్ రౌండ్గా జరిపేస్తాం. సో ఎప్పుడు కూడా అలా జరపొద్దు. ఎగ్జాక్ట్గా మనకి మూల దగ్గర మూలలాగా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసేయాలి. అప్పుడే మీకు మూలల దగ్గర ముడతలు అనేవి రావు. అండ్ అదేవిధంగా మీరు ఇక్కడ నా ఫింగర్ మూమెంట్స్ కూడా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎటు సైడ్ స్టిచ్ చేసినప్పుడు అటు సైడ్ ఫింగర్స్ అనేవి మూవ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పినాను. ఇలా చేయడం వల్ల ముడతలు రావు. లేదు మీరు రౌండ్గా తిప్పుతామంటే ముడతలు వస్తాయి.
సో క్లాత్ అనేది యాక్చువల్గా ఐరన్ చేయాల్సింది ఉండే, మెయిన్ ఫ్యాబ్రిక్ ఐరన్ చేయలేదు కాబట్టి ముడత ముడుతుంది. సో ప్రాబ్లం అనేది కాకుండా నేను జాగ్రత్తగా స్టిచ్ చేసినాను, ఏం ప్రాబ్లం రాలేదు. చూడండి ఇక్కడ మళ్ళీ నా ఫింగర్ మూమెంట్స్ మీరు అబ్జర్వ్ చేయండి. లైన్స్ ఎటు ఉన్నాయి, పైనుండి కిందకు ఉన్నాయి. సో పైనుండి కిందికి జరుపుతున్నా, ఎట్ the same time పక్కకి కూడా జరుపుతున్నా, ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఇది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి. మరి ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఎప్పుడు ఇలా స్టిచ్ చేయొద్దు, తెలుసా మీకు. ఫ్రంట్ పార్ట్కి సేమ్ ఇదే విధంగా మనం ఫ్యాబ్రిక్ జరుపుకుంటూ స్టిచ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది కుదరదు. ఓకే, సో ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేయడం వేరే ప్రాసెస్ ఉంటుంది, అది కూడా ఖచ్చితంగా చూపిస్తాను, తెలుసుకోండి. ఇలా మొత్తం జాయిన్ చేయాలి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒక షోల్డర్ దగ్గర జాయిన్ చేయడం స్టార్ట్ చేస్తే ఇంకో షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఎండ్ కావాలి, అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇటు కొంచెం అటు కొంచెం కుడతా అంటే అది వీలు కాదు. ఇలా మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయలేదు, చాలా క్లియర్గా చూసుకుంటూ కూడా నేర్చుకునే విధంగా ఉంది. సో మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి థ్రెడ్ పైపింగ్ అనేది మనకి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడైనా షేప్ అవుట్ అయిందా రాలేదు. మీ ముందే కదా నేను వీడియో మొత్తం షూట్ చేసిన, ఎక్కడ కూడా మిస్ అయితే చేయలేదు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనం లైనింగ్ ఫ్రంట్ పార్ట్ యొక్క లైనింగ్కి కూడా మనం థ్రెడ్ పైపింగ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత కింద మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ చేయాలి. లేదు అంటే ఏమవుతుందంటే రెండు కూడా రైట్ సైడ్ కానీ రెండు కూడా లెఫ్ట్ సైడ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా రావద్దు అనుకుంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి కూడా మూలల దగ్గర సేమ్ కాన్సెప్ట్, బోట్ నెక్లో డిజైన్స్ కుట్టినా కూడా థ్రెడ్ పైపింగ్ ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ ఒక్కటి గుర్తుపెట్టేసుకుంటే మీకు ఎలాంటి డిజైన్స్కైనా థ్రెడ్ పైపింగ్స్ ఈజీగా చెయ్యాలి అంటే ఈ ఒక్క పాయింట్ తెలిస్తే చాలు. ఈ పాయింట్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. సో మీ అందరికీ తెలుసు, కానీ నేను దాన్ని స్ట్రెస్ చేసి చెప్పడం వల్ల ఓ ఓకే ఇదా పాయింట్ అని మీకు అనిపిస్తుంది, అవునా కాదా? కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మన లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఖర్చు మార్కులు పెట్టేసుకొని రివర్స్ దింపేసుకోవాలి. రివర్స్ దింపేసిన తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా స్టిచ్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి.
ఎందుకోసం అంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో కట్ చేస్తాం, అదే బ్యాక్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్. ఇదిగోండి ఇక్కడ నెక్ యొక్క కింది భాగంలో స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అస్సలు అనొద్దు. ఇదిగోండి మనకి లైన్స్ ఎలా ఉన్నాయి క్రాస్లో, సో లైన్స్ ఏ విధంగా ఉన్నాయో అలా అనేసేయండి. ఇక్కడ మీకు ఈ బ్లౌజ్కి లైన్స్ ఉన్నాయి కాబట్టి తెలుస్తుంది, లేనప్పుడు కూడా మీరు ఇదే ప్రాసెస్లో అనుకోవాలి క్రాస్లో. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు క్రాస్లో కట్ చేస్తాం కదా, అందుకోసం క్రాస్లో పెట్టేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా అంటే కనుక గుల్ల గుల్లలు వస్తాయి. సో గుల్ల గుల్ల రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ అయితే అర్థమైంది కదా. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వెనకాల భాగం ముందు భాగము హ్యాండ్స్ ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత next step by step blouse ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you, bye bye.